స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి గల్లీ, ప్రతి ఊర్లో కాంగ్రెస్ జెండా ఎగరవేయాలని టీపీసీసీ ఉపాధ్యక్షుడు, Medak parliament incharge Nawab Mujahid party శ్రేణులకు పిలుపునిచ్చారు. తెలంగాణలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన నియోజకవర్గం గజ్వేల్ అని, ఇక్కడ ఎక్కువ స్థానాలను కాంగ్రెస్ కైవసం చేసుకోవాలన్నారు. ప్రతి కుటుంబానికి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను వివరించాలని సూచించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో డీసీసీ అధ్యక్షుడు నర్సారెడ్డితో కలిసి ఆయన పాల్గొని మాట్లాడారు. ప్రజా సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమన్నారు. ప్రభుత్వం ఏర్పడిన 18 నెలల్లోనే అనేక సంక్షేమ పథకాలు అమలు చేసిందని వివరించారు. ఈ సమావేశానికి పెద్ద సంఖ్యలో కార్యకర్తలు తరలిరావడం సంతోషంగా ఉందన్నారు. కార్యకర్తల ఉత్సాహాన్ని చూస్తుంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిచిన అనుభూతి కలుగుతుందన్నారు. కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరికి సమాన హక్కులుంటాయని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వమని, ఈ ప్రభుత్వాన్ని సామాన్యులు ఏర్పాటు చేసుకున్నారని, వారి కోసమే కృషి చేస్తుందన్నారు. తనకు ఇన్ఛార్జ్ బాధ్యతల్ని అప్పగించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్లకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు.
हर जगह कांग्रेस का स्कीम जो इम्प्लीमेंट हो रहा, कोई स्कीम दिखाएंगे नहीं दिखाएंगे? कांग्रेस पार्टी को मजबूत करेंगे नहीं करेंगे? सबसे तेलंगाना का सबसे इंपॉर्टेंट कॉन्स्टिट्यूएंसी में ठहरा हुआ हूं मैं। तेलंगाना का सबसे इंपॉर्टेंट कॉन्स्टिट्यूएंसी में ठहरा हुआ हूं मैं। ये कोई कॉमन कॉन्स्टिट्यूएंसी नहीं है। यहां से मेजॉरिटी दिखाना है, यहां से पावर दिखाना है। परसों मेरे को कम से कम साहब रिक्वेस्ट कर रहा हूं आप लोगों से, हम फुल मेजॉरिटी में हैदराबाद को आना है। उसके बाद से लोकल बॉडीज के अंदर स्वीप करना है। आप लोगों में ताकत है नहीं है।